కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని ఎందుకు వెలిగిస్తారు? కార్తీక పురాణం ప్రకారం దీని మహత్యం ఏంటో తెలుసుకుందాం. కార్తీక మాసం అక్టోబర్ 22న ప్రారంభమైందనే విషయం అందరికీ తెలిసిందే. అయితే కార్తీక మాసం మొదలవగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి తాడు కట్టి ఆకాశ దీపం వేలాడదీస్తారు. ఒక చిన్న ఇత్తడి పాత్రలో నూనె పోసి దీపాలను వెలిగిస్తారు. దాదాపు ప్రతి శివాలయంలో దీనిని మనం చూడొచ్చు. దేవాలయానికి వెళ్ళిన భక్తులు అందరూ ఆకాశ దీపాన్ని చూసి నమస్కరిస్తారు. అయితే కార్తీక మాసం అంటే ఎంతో పుణ్యం ఉన్న నెల తెలిసిందే. ఈ నెలలో చేసే దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంటుంది. కార్తీక మాసంలో పూజలు, అభిషేకాలు, వ్రతాలు ఇలా ఎవరికి నచ్చినవి వారు చేస్తూ ఎవరికి నచ్చిన వాటిని వారు పాటిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. కార్తీక మాసంలో నదీ స్నానం చేస్తే కూడా ఎంతో చక్కటి ఫలితాన్ని పొందవచ్చు. అలాగే కార్తీక మాసం ఈ సంవత్సరం అక్టోబర్ 22న ప్రారంభమైంది. నవంబర్ 20 వరకు కార్తీక మాసం అయితే కొనసాగుతుంది. కార్తీక పౌర్ణమి నవంబర్ 5న వచ్చింది. ఈ సంవత్సరం మొదటి సోమవారం అక్టోబర్ 27న, రెండవ సోమవారం నవంబర్ 3న, మూడవ సోమవారం నవంబర్ 10న, నాలుగవ సోమవారం నవంబర్ 17న వచ్చాయి. ఈ కార్తీక మాసంలో ఆకాశ దీపం వెలిగిస్తారు. అసలు కార్తీక మాసంలో ఎందుకు ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు, దీని మహత్యం ఏంటి అనే విషయాన్ని ఇప్పుడైతే తెలుసుకుందాం. కార్తీక మాసం మొదలవ్వగానే దేవాలయాల్లో ధ్వజస్తంభానికి తాడు కట్టి ఆకాశ దీపం వేలాడదీస్తారు. ఒక చిన్న ఇత్తడి పాత్రలో నూనె పోసి దీపాలను వెలిగిస్తారు. దాదాపు ప్రతి శివాలయాల్లో దీన్ని చేయడం జరుగుతుంది. ఆకాశ దీపం పితృదేవతలకు మార్గం చూపుతుందని అంటారు. వారికి దారి చూపడం కోసం ఇలా కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారని కార్తీక పురాణంలో కూడా చెప్పబడింది. ఈ దీపాన్ని చూసి పితృదేవతల్ని స్మరిస్తే కూడా మంచి జరుగుతుంది. అలాగే ఆకాశ దీపం కాంతిలో ఉన్న ప్రాంతమంతా శివయ్య కాపాడతారని నమ్ముతారు. అలాగే కొంతమంది ఇళ్లలో కూడా ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఒక కర్ర కట్టి దానికి దీపాన్ని తగిలిస్తారు. పితృదేవతలకు త్రోవ కనిపించాలనే ఉద్దేశంతో కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని కడతారు. పితృదేవతలు ఆకాశ మార్గాన తమ లోకాలకు ప్రయాణం చేస్తారట. అందుకనే ఆ సమయంలో వారికి త్రోవ సరిగా కనబడటానికి దేవాలయాల్లో ఆకాశ దీపాన్ని పెడతారు. ఈ దీపం శివకేశవుల తేజస్సును జగత్తుకు అందిస్తుందని నమ్ముతారు. శివకేశవులు శక్తితో ఆకాశ దీపం ధ్వజస్తంభంపై నుంచి మొత్తం భూమంతటికి వెలుతురును అందిస్తారని, అజ్ఞానపు చీకట్లు తొలగిపోతాయని అంటారు. ఆకాశ దీపాన్ని వెలిగించేటప్పుడు లేదా చూసి నమస్కరించేటప్పుడు ఈ మంత్రాన్ని పఠించాలి. దామోదర మావాహయామి త్రయంబకం ఆవాహయామి అని మంత్రాన్ని పఠించుకోవాలి. చాలామంది నదీ తీరాల్లో స్నానం చేస్తారు. కార్తీకంలో ఎందుకు నదీ స్నానం చేస్తారు? కార్తీక మాసంలోనే నదుల్లో ఎందుకు స్నానం చేస్తే ఎలాంటి శక్తి వస్తుంది, అసలు పురాణాల్లో ఏముందో ఇంకా తెలుసుకుందాం. అయితే కార్తీకంలో ఎందుకు నదుల్లో స్నానం చేయాలంటే, అలా చేయడం వల్ల ఎలాంటి శక్తి వస్తుందంటే మన పురాణాల్లో ఏముందో తెలుసుకుందాం. కార్తీక మాసం చాలా పవిత్రమైన మాసం. ఈ నెలలో తెల్లవారుజామున నదీ స్నానం చేసి దీపారాధన చేస్తే ఎంతో శక్తి వస్తుందని పండితులు చెబుతున్నారు. శివకేశవులు అంటే పరమేశ్వరుడు, విష్ణుమూర్తి అంటే అనుగ్రహం కోసం భక్తులు పరితపిస్తూ ఉంటారు. ఈ మాసంలో చేసే ప్రతి పూజ, ప్రతి దానం ఎంతో పుణ్యాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో అత్యంత ముఖ్యమైన ఆచారం కార్తీక స్నానం. నదీ తీరాల్లో, చెరువుల్లో తెల్లవారుజామునే భక్తితో చేసే ఈ స్నానం వెనుక ఉన్న మహత్తర శక్తి ఒకటి ఉందంట. మనం రోజు చేసే స్నానం దేహాన్ని శుద్ధి చేస్తే, కార్తీక మాసంలో తెల్లవారుజామున చేసే స్నానం ఆత్మను శుద్ధి చేస్తుంది. పురాణాల ప్రకారం ఈ మాసంలో సూర్యోదయానికి ముందే పవిత్ర నదుల్లో అంటే గంగా, గోదావరి, కృష్ణ వంటి నదుల్లో స్నానం చేస్తే గత జన్మల్లో చేసిన పాపాలు కూడా తొలగిపోతాయంట. కార్తీక మాసంలోనే శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో యోగ నిద్ర నుంచి మేల్కొంటారంట. ఈ మాసంలో చేసే ప్రతి మంచి పనికి అపారమైన బలం లభిస్తుంది. త్రిమూర్తులుగా చెప్పే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ మాసంలో నదీ జలాల్లో కొలువై ఉంటారని పండితులు చెబుతున్నారు. అందుకే కార్తీక స్నానం ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక శక్తిని కూడా ప్రసాదిస్తుందంట. కార్తీక స్నానం విశిష్టత గురించి పద్మ పురాణం, స్కంద పురాణం వంటి గ్రంథాల్లో వివరంగా అయితే ఉంది. బ్రహ్మదేవుడు కార్తీక స్నాన మహిమ గురించి ప్రస్తావించాడని చెబుతారు. కార్తీక మాసంలో పవిత్ర నదిలో స్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇచ్చి దీపం వెలిగిస్తే ఆ వ్యక్తికి అన్ని తీరాల్లో స్నానం చేసిన పుణ్యం దక్కుతుందని పురాణాలు పేర్కొంటున్నాయి. అంతేకాక ఈ స్నానం చేయడం వలన ఐశ్వర్యం, ఆరోగ్యం, దీర్ఘాయుసు లభిస్తాయని, సంతాన భాగ్యం లేని వారికి సంతానం కలుగుతుందని, ఉపవాస దీపారాధనతో పాటు కార్తీక స్నానం ఆచరిస్తే శివకేశవుల అనుగ్రహం తప్పక లభిస్తుందని అంటున్నారు. ఆరోగ్యం సహకరించిన వారు లేదా నదీ స్నానానికి అవకాశం లేనివారు తమ ఇంటి వద్దనే గోరువెచ్చని నీటిలో కొద్దిగా గంగాజలం లేదా తులసి దళాలు వేసుకొని గంగా, గోదావరి, కృష్ణా నమః అని ప్రార్థించి స్నానం చేసిన శుభ ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అయితే కార్తీక మాసం మొదటి సోమవారం అక్టోబర్ 27న తేదీన వచ్చింది. శివకేశవులకు ప్రీతిపాత్రమైన కార్తీక సోమవారం రోజున చేసే పూజ అత్యంత ఫలవంతం అని పండితులైతే చెబుతున్నారు. శివాలయ సందర్శనం, అభిషేకం, ఉపవాసం లేదా ఏకభుక్తం ఎవరికి శక్తి మేరకు వారు ఆచరించడం మంచిదని పండితులు చెప్పడం అయితే జరుగుతుంది. సోమవారం తెల్లవారుజామున చేసే స్నానం, పూజ, జపం ఆచరించిన వారు అశ్వమేధయాగం చేసిన పుణ్య ఫలితం కలుగుతుందని పండితులైతే చెబుతున్నారు. హిందూ సంప్రదాయంలో ఆధ్యాత్మికకు పెద్దపీట వేశారు. కార్తీక మాసంలో చేసే స్నానం, దానం, దీపం పూజ విశిష్ట ఫలితాలను ఇస్తాయని ప్రజలైతే నమ్ముతారు. శివశివ అంటూ నామస్మరణ చేసిన, కార్తీక దామోదర అంటూ కీర్తించిన శుభ ఫలితాలు లభిస్తాయని పండితులైతే చెబుతారు. కార్తీక మాసంలో కృత్తికతో చంద్రుడు పూర్ణుడై ఉంటాడు కాబట్టి ఆయన అనుగ్రహం పొందడానికి పరమేశ్వరుని ఆరాధించాలి. కార్తీక సోమవారం అక్టోబర్ 27, 2025 చేసే దీపారాధన, ఆకాశ దీప దర్శనం, దానం, ధర్మం రెట్టింపు ఫలితాలను ఇస్తుందని చెబుతున్నారు. ఈ నెల రోజులు పూజ చేసి ముఖ్యంగా సోమవారం ఉపవాసం ఉండి అత్యంత భక్తి శ్రద్ధలతో శివయ్యను పూజిస్తారు. కొంతమంది సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత శివయ్య పూజ చేసి ఆ తర్వాత ఉపవాస దీక్ష విరమిస్తారు. ఆ రోజున ఉపవాసం ఉండి దీపారాధన చేసి దానం చేసిన వారికి కోటి యాగాలు చేస్తే వచ్చే పుణ్యం ఫలం వస్తుందని చెబుతున్నారు. కార్తీక సోమవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేసి శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేసి ఉపవాసం ఉండాలి. సాయంత్రం ప్రదోషకాల సమయంలో ఇంటిలోని పూజ గదిలో దీపారాధన చేసి నక్షత్ర దర్శనం తర్వాత శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుని దర్శించుకొని శివాలయంలో దీపారాధన చేయాలి. ఓం నమఃశివాయ అనే పంచాక్షర మంత్రాన్ని పఠించాలి. ఆ తర్వాత భోజనం చేసి ఉపవాస దీక్షను విరమించాలి. ఇలా చేయడం వల్ల కోటి సోమవారాలు చేసిన పుణ్య ఫలితం దక్కుతుందంట. కార్తీక మాసంలో భక్తులంట నిత్యం భోళాశంకర్ నామాన్ని స్మరిస్తూ ఉంటారు. పురాణ కాలం నుంచి ఈ మాసం ఒక ప్రత్యేకతనైతే సంతరించుకుంది. హరిహరాదులకు ప్రీతిపాత్రమైన ఈ మాసంలో భక్తకోటి యావత్తు కఠిన నిష్ఠతో చేపట్టే నోములకు ఎంతో ప్రాధాన్యత అయితే ఉంది. ఈ మాసంలో సోమవారానికి ఉండే ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. ఈశ్వరాధనకు చాలా ముఖ్యమైనది కూడా. దేశం నలుమూలల్లో ఉన్న వివిధ ఆలయాల్లో రుద్రాభిషేకాలు, అమ్మవారి కుంకుమార్చనలు, రుద్ర పూజ, లక్ష బిల్వ దళాలతో పూజలు విశేషంగా జరుపుతూ ఉంటారు. అలా విశేష అర్చనలు జరిపే భక్తులకు సదాశివుడు ప్రసన్నుడై కొంగు బంగారంలా సంతోషమైతే కలిగిస్తాడు. సో ఈ వీడియో కానీ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలా అనేది ఇంత అంతని చెప్పుకోవడానికి అసలు మాటల్లో చెప్పలేంది. కాబట్టి ఎవరికి వీలైనంత వరకు వాళ్ళు కార్తీక మాసాన్ని వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నించండి. అలాగే పురాణ కథల్ని భక్తి మార్గంలో ఉండి దేవుడి నామస్మరణ నిత్యం స్మరించుకుంటూ ఉండేటట్లు చూసుకోండి.